చంద్రగిరి నియోజకవర్గం తిరుపతి రూరల్ మండలం తనపల్లి సచివాలయం నందు కుంట్రపాకం తనపల్లి సర్పంచ్ శుభ పద్మనాభం రెడ్డి, సునీత సుబ్రహ్మణ్యం రెడ్డి, దూదేకుల సంఘం తిరుపతి జిల్లా అధ్యక్షులు మరియు వక్ఫ్ బోర్డు డైరెక్టర్ కరమల్లా వల్లి గారికి, వైసీపీ నాయకులకు, సచివాలయ సిబ్బందికి వారికి akhilapaksham news channel calendar అందించడం జరిగింది. అనంతరం చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, చంద్రగిరి వైసీపీ శాసనసభ్యులు అభ్యర్థి మోహిత్ రెడ్డికి, హర్షవర్ధన్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రసంగించారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా చంద్రగిరి నియోజకవర్గంలో గౌరవనీయులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మా ఎన్నో వర్క్లు జరిగినాయి. Community hall, cement roads, water lines, plus water ప్లాంట్లు ఎన్నో అభివృద్ధి పనులు జరిగినాయి. ఇన్నేళ్ళ చరిత్రలో చేయని అభివృద్ధి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేశాడు. కుంట్రపాక పంచాయతీ ప్రజలకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, వార్డు మెంబర్లకు, సచివాలయం స్టాఫ్కి అందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, శాసనసభ్యులు చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మోహిత్ రెడ్డి కులా చైర్మన్ గారికి, హర్షిత్ రెడ్డి గారికి, పార్టీ కార్యకర్తలకి, తనపల్లి గ్రామ ప్రజలకి, వార్డు మెంబర్లకి, సచివాలయ సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సుమారు మా గ్రామంలో 3 కోట్ల రూపాయలు ఎమ్మెల్యే గారు మంజూరు చేయడం జరిగింది. తుడా నిధులు, మండల నిధులు అన్నీ మొత్తం కలిపి అభివృద్ధి వచ్చి సచివాలయాలు అన్నీ కట్టిన ఆర్పీకలు, సమావేశ మందిరాలు అన్నీ చేసినాం కాబట్టి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, తుడా చైర్మన్ మోహిత్ రెడ్డి గారికి, మన ప్రియతమ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, కుంట్రపాక గ్రామ ప్రజలకి మరియు వార్డు మెంబర్లకి, సచివాలయ సిబ్బందికి మరియు వైసీపీ కార్యకర్తలకి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.